ఈరోజు ఏదైతే నారాయణమూర్తి గారు తెలంగాణ ప్రజలు, అదేవిధంగా భారతదేశ వ్యాప్తంగా కూడా విద్యా వ్యవస్థలో ఏదైతే సామాన్యమైన ప్రజలు, బడుగు బలహీన వర్గాలు అందరూ వారి యొక్క తల్లిదండ్రులు ఏ రకంగా ఇబ్బంది పడుతున్నారు, ఈరోజు సిస్టంలో ఉన్న ప్రాబ్లమ్స్ ఏ రకంగా ఉన్నాయి, దీన్ని ఏ రకంగా సరిదిద్దుకోవాలి, ఏ రకంగా బాధ్యతతోటి వ్యవహరించాల్సిన ప్రజలు ఏ రకంగా కూడా అప్రమత్తంగా ఉండాలి, ఏ రకంగా బాధ్యతతోటి వ్యవహరించాలి, అవన్నీ అంశాలను కూడా క్రోడీకరించి యూనివర్సిటీ పేపర్ లీకేజ్ మూవీ అనేది ఇవ్వడం తీయడం జరిగింది. ఈ మూవీని ప్రజలందరూ కూడా వాచ్ చేసి ఈ యొక్క మూవీ యొక్క అంశాలు, రోజువారీ మన జీవితంలో మనం ఎదుర్కొంటున్న సమస్యలు చాలా స్పష్టంగా కళ్ళకి కట్టినట్టుగా చూపించడం జరిగింది. దీన్ని ప్రభుత్వంలో ఉన్న సభ్యులు, అదేవిధంగా ప్రజలందరూ కూడా ఈ మూవీని చూసి దీంట్లో నుంచి నేర్చుకొని ఇటువంటి అంశాలు రోజువారీ జీవితంలో జరగకుండా, ఇటువంటి విషయాలు ఏదైతే జరగకుండా అప్రమత్తంగా ఉండి మనం అందరం కూడా బాధ్యతతోటి మన యొక్క పనిని మనం చేసే విధంగా ఈ యొక్క చిత్రం ఉంది. ఈ రోజులలో ఇటువంటి ఒక చిత్రము ఈ రోజున్న సొసైటీకి, సిస్టమ్ కి, ఈ రోజున్న యువతకి ఇటువంటి ఒక మెసేజ్ ఓరియంటెడ్ మూవీ అనేది అవసరము. ముఖ్యంగా ఏదైతే విద్యార్థుల పక్షాన విద్యార్థులకి ప్రాతినిధ్యం వహిస్తున్న శాసన మండలి సభ్యునిగా నేను విద్యార్థులందరి పక్షాన కూడా ఈరోజు నారాయణమూర్తి గారు ఏదైతే ఇంతటి చక్కటి చిత్రాన్ని ప్రజలకి అందించి వాస్తవాలు ప్రజలకి చెప్పే ప్రయత్నం చేసినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, యువకులందరూ కూడా నేను అప్పీల్ చేస్తున్నా, పెద్ద ఎత్తున ఈ చిత్రాన్ని మీరందరూ కూడా వాచ్ చేసి ఈ చిత్రం ఒక మెసేజ్ ని మీరందరూ కూడా నేర్చుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.